ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్సనిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి కుటుంబంలో కూడా తల్లి, తండ్రి, పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మేనమామ కావచ్చు, అలాగా ఒక రిలేషన్స్ అనేవి ఉంటాయి. ఆ రిలేషన్స్లో మన పూర్వజన్మ కర్మ ఆధారంగా ఒక రిలేషన్తో మనకి ఇబ్బంది ఉంటుంది, ఒక రిలేషన్తో చాలా బాగుంటుంది. ఎందుకు అలా అవుతుంది అంటే మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. కొంతమందికి జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉంటే, కొంతమందికి అన్నదమ్ములతో, కొంతమందికి మేనమామతో, లేకపోతే కొంతమందికి ఆడపడుచులతోని, కొంతమందికి మదర్తో కూడా ఉంటుంది. అది చాలా దారుణమైనటువంటి కాంబినేషన్. కొంతమందికి ఫాదర్తో ఇబ్బంది ఉంటుంది. అయితే ప్రతి లగ్నానికి కూడా ఆ యొక్క కాంబినేషన్ ఎందుకు ఏర్పడుతుంది, దానికి పరిహారం ఏం చేసుకోవాలి, బాగుండాలంటే ఏం చేయాలనేటువంటి చెప్తాను. ఒకటి, మీరు వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే జన్మజాతకం తెలియని వాళ్ళకి, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకు కూడా ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. దీంతోపాటు ఇందులో వాస్తుకు సంబంధించినటువంటి పరిహారం కూడా చెప్తాను. కన్యాలగ్నము, కన్యారాశి. కన్యాలగ్నం వారికి ఉండేటువంటి గొప్ప క్వాలిటీ ఏమిటి, భగవంతుడు వీళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ ఏమిటి? ఎందుకంటే అందరిలో అన్నీ ఉండవండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి వ్యక్తిలోని ఒక యూనిక్నెస్ అనేటువంటిది ఉంటుంది. వాళ్ళలో మాత్రం ఆ టాలెంట్ ఎక్కువగా ఉంటుంది, మిగతా వాళ్ళ ఉండదని నేను చెప్పట్లే, ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేంటంటే మేనేజ్మెంట్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి కన్యాలగ్నం వారికి. ఎలాంటి సిచ్యువేషన్స్నైనా, ఎలాంటి పనినైనా, ఎటువంటి పరిస్థితులనైనా కూడా వీళ్ళు హ్యాండిల్ చేయగలిగే తత్వం ఉంటుంది. 99.99%. ఎవరికో వాడికి బుధుడు పాడైపోయాడు, పూర్తిగా బుధుడు పాడైపోయాడు అంటే ఇంకా వాళ్ళ జన్మజాతకాల్లో ఉండదు. కానీ ఒక కోటి జాతకాలు తీసుకుంటే ఒక్కరు తప్ప మిగతా 99,99,999 మందికి బాగుంటుంది మేనేజింగ్ స్కిల్స్. మరి వీళ్ళకి కూడా ఇంత మేనేజింగ్ స్కిల్స్ ఉంటాయి, వీళ్ళకి కూడా వస్తుందా అండి ఆ రిలేషన్స్తో ఇబ్బంది అంటే ఖచ్చితంగా వస్తుంది. అయితే it's depend on మీ చార్ట్లో ఏ గ్రహం పాడైనందుకు ఇది వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి అన్నదమ్ములతో ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే 3 and 8 lordship ఉంది కన్యాలగ్నంలో జన్మించిన వారికి. మరి అలాంటప్పుడు అన్నదమ్ములతో ఎక్కువ వస్తుందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తూ ఉంటే ఇది తగ్గుతుంది. మరి తల్లిగారితో వస్తుందా, బాధకుడు అవుతాడు తల్లి కారకుడు, ఫోర్త్ లార్డ్. అలాగే జీవిత భాగస్వామితో కూడా వస్తుందంటే ఇక్కడ మనం ఇబ్బంది రావడం అనేటువంటి కోణాలు మారిపోతుంటాయి ఒక్కొక్కరిది. ఎలాగా వాళ్ళు ఏదో హింస పెట్టాలని రూల్ లేదు, వాళ్ళ గురించి మీరు స్ట్రెస్ అవుతున్నారంటే వాళ్ళకి మీరు ఏదో రుణపడి ఉన్నారని మీరు అర్థం చేసుకోండి. స్ట్రెస్ అవుతూ వాళ్ళకి మీరు పెట్టవలసిన పరిస్థితి వస్తాయి, అది ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, మోరల్ సపోర్ట్ కావచ్చు, ఎనీ రిలేటెడ్. కానీ వాళ్ళ ద్వారా డైరెక్ట్గా హింస అనుభవిస్తున్నారు అంటే అది కూడా మీ పూర్వజన్మలో చేసుకున్న కర్మనే చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అయితే ఇక్కడ తల్లితో కానీ లేదా జీవిత భాగస్వామితో కానీ, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే మీరు చేయవలసినటువంటిది దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయాలి. మరి సంతానంతో ఇబ్బంది వస్తుందండి కొంతమందికి, అప్పుడేం చేయాలి అంటే ఒకటే చెప్తాను చూడండి, నూనెని దానంగా ఇవ్వండి టెంపుల్స్ లోపల. అదేవిధంగా మీరు విష్ణు సహస్రనామాలు ఎక్కువగా వినండి, లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. అయితే ఇక్కడ బుధుడు లగ్నాధిపతి దశమాధిపతి అయినందుకు 99% ఆఫ్ కేసెస్లో అత్తగారితో వీళ్ళకి పెద్దగా చెడదు. ఎక్కడో ఈ బుధుడు వెళ్ళి పాడైపోతే తప్ప పాడవదు. ఎందుకంటే అత్తగారితో కనెక్టివిటీ ఉండేటువంటి లగ్నం ఇది. Because of లగ్న అండ్ 10th lordship బుధుడికి వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ బుధుడు ఎంత బాగుంటే ఇంకా వాళ్ళు గొప్ప ఫ్రెండ్స్ అయిపోతారు కన్యాలగ్నంలో జన్మించిన వారికి. బుధుడు ఏమాత్రం చెడ్డాడా ఇంకా వీళ్ళు వాళ్ళను సాధించడానికా వాళ్ళను వీళ్ళని సాధించడానికే పుట్టారు అన్నట్టుగా ఉంటుంది వాళ్ళ లైఫ్. అలాంటి సందర్భంలో మీరు చేయవలసింది ఏమిటి అంటే సింపుల్గా ఓం మధుసూదనాయ నమః, కేశవనామాలు ఎక్కువగా చదవండి, లేదా ఓం నమో నారాయణాయ లేదా విష్ణు సహస్రనామాలు చదవండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళండి, 100% మీ రిలేషన్స్ బాగుంటాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి జన్మ జాతకం ఎంత ప్రభావితం చేస్తుందో రిలేషన్స్ విషయంలో వాస్తు కూడా అంత ప్రభావితం చేస్తుంది. అయితే ఇది ఏ దిశను చూసుకోవాలి? ఇక్కడ పర్టికులర్గా సోషల్ కమ్యూనికేషన్స్ లేదా ఇంట్లో ఉండే వాళ్ళందరి సఖ్యతని చూసుకునేటువంటి దిశ తూర్పు. ఎందుకంటే తూర్పు? తూర్పుకి అధిపతి ఎవరు? తూర్పుకి సూర్య భగవానుడు అధిపతిగా చెప్తూ ఉంటారు. అలాగే ఇంద్రుడిగా చెప్తూ ఉంటారు. మన ఇంద్రియాలు, ఇంద్రుడు అంటే ఎవరు? మన ఇంద్రియాలకు సంబంధించిందే ఇంద్రుడు. మనం కనుక ఒక రిలేషన్స్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటే అందరూ కలిసి ఉంటారు. సూర్య భగవానుడు ఎందుకు ఇచ్చారు తూర్పుకి అంటే తూర్పును ఉదయించేటువంటి సూర్యుడు అనే కాకుండా తూర్పు సూర్యుడు న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్, అంటే ఒక బాధ్యతగా ఉండేటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి గ్రహం సూర్య భగవానుడు. ఈ తూర్పు భాగం కనుక మీకు మీ వాస్తులో పాడైంది, ఖచ్చితంగా ఏమవుతుంది? ఇంట్లో రిలేషన్స్ పాడవుతాయి. తల్లికి తండ్రి, తల్లికి కూతురికి, తండ్రికి కొడుకుకి, వీళ్ళందరితోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మరి దీనికి ఏమిటి పరిహారం? It's very clear. తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి, రెడ్ కలర్ రాకుండా చూసుకోండి, ఇట్లా కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు లైట్ గ్రీన్ కలర్ పెట్టుకొని అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఒకటి పెట్టండి. ఇది అయితే మరి ఇందులో మళ్ళీ రకరకాల వేరియేషన్స్ వస్తుంటాయి. అట్లాగా భార్యతో పడట్లేదండి అంటే ఆగ్నేయము నైరుతి కూడా పాడైందని మీరు అర్థం చేసుకోవాలి. అలా కాదండి, మాకు కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ వల్లే ఎక్కువ ఇబ్బంది వస్తుంది, ఇంట్లో రిలేషన్స్తోని కొత్త అవకాశాలు ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఎవరైనా బంధువర్గంలో మేనమామ మామయ్య వీళ్ళ వరుస వల్ల వస్తుందంటే కొంత నార్త్ కూడా పాడవుతుందని అర్థం. మదర్తో నాకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే మీ జన్మజాతకంలో ఖచ్చితంగా తల్లికి కారకుడైన చంద్రుడు అండ్ ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు, దాంతోపాటు వాయువ్యం కూడా పాడైందని మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, వాయువ్యానికి అధిపతి చంద్రుడు కాబట్టి మదర్తో వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది. అదేవిధంగా అన్నదమ్ములతో ఎక్కువ గొడవ వస్తుందండి నాకు, సౌత్ ఖచ్చితంగా పాడవుతుంది, ఎందుకంటే సౌత్ కారకుడు కుజుడు, చెక్ చేసుకోండి.
అయితే ఇక్కడ జన్మజాతకం లేని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది సూర్య నమస్కారాలు ఒకటి, సూర్య భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం, ఇవి ఖచ్చితంగా పాటించాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నంతో చెప్తూ వచ్చాం. సో మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్ లగ్నానికి ఆ యొక్క కారకుడు దేని ద్వారా కంబస్ట్ అయ్యాడు, దేని ద్వారా సపోర్ట్ అయ్యాడు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఆటోమేటిక్గా అది చూసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడము, మంత్రం చేసుకోవడం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే అందరికీ కూడా ఒకటే మాట చెప్తాను, ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఫ్రెండ్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా మనకు ఎక్కువ శత్రుత్వాలు అవుతున్నాయి, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో, ఒక్క 10 నిమిషాలు సూర్య భగవాను చూస్తూ ఇలా పట్టుకొని ఓం మిత్రాయ నమః, 100% శత్రువు కూడా మీకు మిత్రుడైపోతాడు. అరే ఇంత ఎందుకు నేను గొడవ పెట్టుకుంటున్నాను, వీళ్ళతో నేను ఎందుకు గొడవ పెట్టుకుంటున్నాను, ఒక రియలైజేషన్ వస్తుంది దాని ద్వారా. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి ఆదివారాలు ప్రత్యేకంగా గోధుమ రవ్వ తినిపించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయండి రిలేషన్స్లో, అసలు నాకు సపోర్ట్ చేయట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉందన్నప్పుడు 14 కానీ 7 వారాలు కానీ రాముడి యొక్క పూజని ఆది బుధవారాలు చేయమని చెప్తుంది శాస్త్రం. సో రామదేవుడి కథ చెప్పుకోవడం చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీ జన్మజాతకంలో ఎటువంటి దోషం ఉన్నా గుర్తుపెట్టుకోండి. ధనం రావట్లేదు అనుకోండి, రిలేషన్స్లో ఇబ్బంది ఉందనుకోండి, ఉద్యోగం లేదనుకోండి, వ్యాపారం సరిగ్గా సాగట్లేదు అనుకోండి, కంగారు పడక్కర్లేదు. చాలామంది ఏంటంటే అమ్మో నాకు ఇట్లా అయిపోతుంది కాబట్టి నా జాతకంలో ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు శని నడిచిపోతుంది కాబట్టి నా జీవితం ఇట్లా అయిపోతుందని అనుకోవద్దు అని చెప్తా. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని ఇబ్బందులున్నా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిదే ప్రామాణికం. దేవీ భాగవతంలో సాక్షాత్ అమ్మవారే చెప్పినటువంటి అంశం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఏమిటది అంటే, మీరు గనక ఈ ప్రకృతి ఏమిటి, ఈ విశ్వం ఏంటనే ఒక రియలైజేషన్ కనుక అయితే, లలితా సహస్రనామాలు మొత్తం కూడా రియలైజేషన్. ఈ ప్రకృతి అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, అమ్మవారు అంటే ఎవరు చెప్పేది లలితా సహస్రనామాలు. కనబడుతున్న ప్రతి వస్తువు ఈశ్వరుడు, అందులో ఉన్నటువంటి శక్తి అమ్మవారు అని మీరు రియలైజ్ అయ్యి అమ్మవారిని నమ్ముకొని, నాకేంటి మా అమ్ముందని ఎలా నమ్ముతాము, చంటి పిల్లవాడు అమ్ముందని ఎలా నమ్మి హాయిగా నిద్రపోతుంటాడు, అలాగే నాకేంటి అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో ఎవరైతే నిత్యము లలిత చేసుకుంటూ లలిత సహస్రనామాలు చేసుకుంటూ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈశ్వర స్వరూపంగా భావిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారో, పక్కవాడు అదంటున్నాడా, లేకపోతే ఈ సొసైటీ ఇలా మారిపోతుందనా, లేకపోతే ఇంకోటి అవుతుందా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి మన బాధ్యత మనం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ వెళ్తున్నారా, మీ యొక్క తలరాతని అమ్మవారే మారుస్తుంది అనేటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పచ్చి నిజం. కాబట్టి ఇది ఫాలో అవ్వండి. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.